ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ అరెస్టుకు కారణాలు వివరించింది ఈడీ ఢిల్లీ లిక్కర్ కేసులో ప్రధాన కుట్రదాడుగా కేజ్రీవాల్ ఉన్నారని ఈడీ అరెస్ట్ రిపోర్టులో ప్రస్తావించింది ఢిల్లీలో రద్దయిన లిక్కర్ విధానం తయారీలో ఆప్ నేతలు సిసోడియా సంజయ్ సింగ్లతో కలిసి బీఆర్ఎస్ నాయకురాలు ఎమ్మెల్సీ కవిత కుట్రకు పాల్పడినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్నారు సౌత్ లాబీకి ప్రయోజనం కలిగే విధంగా లిక్కర్ పాలసీని తయారు చేసేందుకు కుట్రలు చేశారని అభియోగాలు మోపారు కొంతమందికి ప్రయోజనం కలిగేలా లిక్కర్ విధానం తయారు చేసేందుకు వంద కోట్లు చేతులు మారాయని పేర్కొన్నారు లిక్కర్ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న కొంతమంది నిందితులు సాక్షులు ఇచ్చిన వాంగ్మూలాల్లో పలుమార్లు ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ పేరు ప్రస్తావించారని ఈడీ గుర్తు చేసింది ఛార్జ్ షీట్లలో రిమాండ్ నోట్లలో ప్రస్తావించింది ఈడీ లిక్కర్ స్కామ్ నిందితుల్లో ఒకరైన విజయ్ నాయర్ పలుమార్లు ఢిల్లీ సీఎం ఆఫీస్ కు సందర్శించినట్లు చాలా సమయం అక్కడ గడిపినట్లు కూడా ఈడీ తెలిపింది હા નિ <marriages timing> hey, ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ తో నూతన లిక్కర్ విధానంపై చర్చించినట్లు మద్యం వ్యాపారులతో విజయ్ నాయర్ చెప్పినట్లు కూడా తెలిపింది ఇండోస్పిరిట్ వ్యాపారి సమీర్ మహేంద్రును ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ తో సమావేశం ఏర్పాటు చేసింది కూడా విజయ్ నాయర్ అని తేలిపింది అయితే ఇద్దరి మధ్య జరిగిన సమావేశం ఫలించకపోవడంతో వీడియో కాల్ ద్వారా ఇద్దరిని మాట్లాడించారు విజయ్ నాయర్ ఆ సమయంలో నాయర్ నా బిడ్డతో సమానమని నాయర్ ను అన్ని విధాలుగా విశ్వసిస్తానని కేజ్రీవాల్ అన్నట్టు ఈడీ రిపోర్టులో తెలిపింది అరెస్ట్ రిపోర్ట్ చూస్తున్నాం కేజ్రీవాల్ అరెస్ట్ రిపోర్ట్ కి సంబంధించిన డీటెయిల్స్ చూస్తున్నాం నూతన లిక్కర్ విధానం గురించి మరింత లోతుగా తెలుసుకునేందుకు తన తండ్రి వైసీపీ ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ ను కలిసినట్లు కూడా ప్రస్తావించింది అయితే సౌత్ లాబీలో మొదటి నిందితుడు ఆ తర్వాత అప్రూవర్ గా మారిన మాగుంట రాఘవ ఇచ్చిన వాంగ్మూలంలో కూడా కేజ్రీవాల్ పేరును లేవనెత్తారని తెలిపింది ఢిల్లీ రాష్ట్ర మాజీ మంత్రి సిసోడియా మాజీ సెక్రటరీ శ్రీ అరవింద్ ఇరవై రెండు మార్చిలో ఇచ్చిన వాంగ్మూలంలో కూడా తెలిపారు రాష్ట్ర కేబినెట్ ఆమోదించిన రిపోర్టు కాపీని సిసోడియా ఇచ్చినట్టు ఆయన కార్యదర్శి అరవింద్ తెలిపారు సిసోడియాని ఇంటికి పిలిపించుకున్న సమయంలో ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ నివాసంలో మరో మంత్రి సత్యేంద్ర జైన్ కూడా ఉన్నారని నివేదిక ముసాయిదా కూడా ఉందని తెలిపారు సిసోడియా కార్యదర్శి సి అరవింద్ రాష్ట్ర కేబినెట్ లో కూడా నూతన మద్యం విధానం వంటి ప్రతిపాదనలు చర్చించలేదని ఒక్క ఢిల్లీ మంత్రివర్గంలోనే చర్చించి నిర్ణయం తీసుకోవడం ఆశ్చర్యానికి గురిచేసిందని సిసోడియా ఈడీ అధికారులకు తెలిపారు అయితే తనకిచ్చిన పత్రాన్ని ఆధారం చేసుకుని స్టేట్ కేబినెట్ నివేదికగా రూపొందించాలని మంత్రి సిసోడియా తనను కోరారని అరవింద్ ఈడీకి వాంగ్మూలమిచ్చారు ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ ను ఈడీ అధికారులు అరెస్ట్ చేసి ఈడీ కార్యాలయానికి తరలించారు లైవ్ విజువల్స్ కూడా మనం చూడొచ్చు ఈడీ కార్యాలయానికి ఆయన తరలిస్తున్న విజువల్స్ కూడా మనం ఎన్టీవీ స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్గా చూస్తున్నాం ఇక మా ప్రతినిధి రాజు ఢిల్లీ నుంచి ఈడీ కార్యాలయం దగ్గర నుంచి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు రాజు మొత్తానికి రైట్ ప్రసాద్ లైవ్ లో ఉన్నారు ప్రసాద్ ఈడీ కార్యాలయానికి తరలించారు కేజ్రీవాల్ని విజువల్స్ చూస్తున్నాం అప్డేట్స్ ఇప్పుడు మనం ఈడీ ప్రధాన కార్యాలయం దగ్గర ఉన్నాం ఇక్కడ అంతా కూడా చాలా హడావుడిగా పెద్ద ఎత్తున పోలీసు బలగాలు మోహరించారు అదేవిధంగా ఏ క్షణంలో మూడు దారులు ఉన్నాయి ఇక్కడికి ఈ ఈడీ కార్యాలయానికి దారి తీసే మార్గాలు ఈ మార్గాల్లో ఏ మార్గం నుంచి ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ను ఈడీ అధికారులు తీసుకొస్తారని అంశంపై అందరూ కూడా ఇక్కడ చాలా ఉత్కంఠత నెలకొని ఉంది అనేకమైనటువంటి మార్గాల ద్వారా ఈ పోలీసు వాహనాలు రావడంతో ఎక్కడి నుంచి ఎలా వస్తారన్న అంశాన్ని కూడా చాలా ఇక్కడ మీడియా ప్రజలంతా కూడా పెద్ద ఎత్తున ఎదురుచూస్తున్నారు ఏషన్లైనా కానీ ఈడీ ప్రధాన కార్యాలయానికి వచ్చే అవకాశం ఉంది రేపు ఈరోజు ఈడీ ప్రధాన కార్యాలయానికి తీసుకురాగానే అక్కడ మెడికల్ టెస్ట్ నిర్వహిస్తారు ఆ మేరకు వైద్యులు కూడా సిద్ధంగా ఉన్నారు ఆ తర్వాత ఈరోజు రాత్రి ఏముండదు కానీ రేపు ఉదయం బహుశా రౌజ్ ఎవెన్యూ ఈడీ ప్రత్యేక న్యాయస్థానంలో అరవింద్ కేజ్రీవాల్ ప్రవేశపెట్టడం జరుగుతుంది కస్టడీని కోరేందుకు కూడా ఈడీ అధికారులు సర్వం రంగం సిద్ధం చేశారు కస్టడీ గనక అనుమతి ఇచ్చినట్లయితే ఆ మేరకు ఈ కాన్ఫంట్రేషన్ పద్ధతిలో ఆయన్ని ముఖాముఖిగా ఈడీ అధికారులు ప్రశ్నించి అనేక అంశాలను రాబట్టేందుకు ప్రయత్నం చేస్తూ ఇప్పటికే చాలా మంది లిక్కర్ స్కామ్లో ఇన్వాల్వ్మెంట్ ఉన్నటువంటి చాలా మంది నిందితులు అదేవిధంగా సాక్షులుగా మారినటువంటి నిందితులు వాళ్ళు ఇచ్చినటువంటి వాంగ్మూలలో అరవింద్ కేజ్రీవాల్ పేరు చాలా స్పష్టంగా ప్రస్తావించారు అనేక సందర్భాల్లో ప్రధానంగా ఈడీ కే చేసినటువంటి ఈ మొత్తం కసరత్తులో ఈడీ మొత్తం లిక్కర్ స్కామ్ లో ఉన్నటువంటి నిందితులు అదేవిధంగా సాక్షులుగా మారినటువంటి నిందితులు చెప్పిన వాంగ్మాలలో అరవింద్ కేజ్రీవాల్ ఏ రకంగా ఈ లిక్కర్ స్కామ్ కుట్రకు పాల్పడ్డ అంశాన్ని చాలా స్పష్టంగా ఈడీ తన ప్రకటనలో పేర్కొనడం జరిగింది ప్రధానంగా అరవింద్ కేజ్రీవాల్ ముఖ్యంగా ప్రధాన కుట్రదారుడుగా ఈడీ పేర్కొనడం జరిగింది అదేవిధంగా ఆ బిఆర్ఎస్ నేతగా ఉన్నటువంటి కే కవిత ఈ మొత్తం ఆ లిక్కర్ స్కామ్ లో మిగిలిన సిసోడియా అదేవిధంగా ఇతర మంత్రులతో కలిసి ఆమె కుట్రకు పాల్పడినట్టుగా ఆరోపణలు ఎదుర్కొంటున్నట్టుగా కూడా ఈడి తన ప్రకటనలో పేర్కొనడం జరిగింది ఈ రకంగా మొత్తం కుట్రకు దారి తీసిన పరిస్థితులు అదేవిధంగా ఈ ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ఏ రకంగా ప్రధానమైనటువంటి కుట్రదారుడిగా ఉన్నారన్న అంశాన్ని చాలా స్పష్టంగా తన యొక్క ప్రకటనలో పేర్కొనడం జరిగింది ప్రధానంగా విజయనాయరు ముఖ్య నిందితుడు ముఖ్య నిందితుడు విజయ నాయురు ఢిల్లీ సీఎం కార్యాలయానికి అరవింద్ కేజ్రీవాల్కి పలుమార్లు సందర్శించి గంటల తరబడి అరవింద్ కేజ్రీవాల్తో చర్చలు జరిపినట్టుగా ఈడీ తన యొక్క ప్రకటనలో పేర్కొనడం జరిగింది అదేవిధంగా ఇండో స్పిరిట్ అనే చెందినటువంటి ఓనరు మహేంద్రను సమీర్ మహేంద్రను అరవింద్ కేజ్రీవాల్తో సమావేశం ఏర్పాటు చేసేందుకు కీలక వ్యక్తిగా విజయనాయరు వ్యవహరించారని అదేవిధంగా తొలిసారి జరిగినటువంటి సమావేశంలో ఏమాత్రం కూడా సత్ఫలితాలు రాకపోవడంతో మరొకసారి వీడియో కాల్ను ఏర్పాటు చేసి ఆ మేరకు సమీర్ మహేంద్రను అదేవిధంగా అరవింద్ కేజ్రీవాల్తో కూడా మాట్లాడించినట్లుగా ఈ మాటల్లో సందర్భంగా విజయనాయరు తన కడుకుతో కొడుకుతో సమానమని తనను తాను విశ్వసిస్తానని నమ్ముతానని చెప్పి అరవింద్ కేజ్రీవాల్ విజయ నాయరుని గురించి వ్యాఖ్యానించినట్లుగా ఈడీ తన ఆ మేరకు విజయనాయుడు ఇచ్చినటువంటి వాంగ్మూలంలోనూ అదేవిధంగా ఈడీ చేసినటువంటి విచారణలో క్రమంలో భాగంగా వెలికి తీసినటువంటి వాస్తవాలను ఈడీ ప్రస్తావించడం జరిగింది ఈ రకంగా మొత్తంగా సౌత్ లాబీలో ప్రధాన నిందితుడిగా మొదటి నిందితుడిగా ఉన్నటువంటి మాగుంట రాఘవ తర్వాత సాక్షిగా మారాడు ఆయన ఇచ్చినటువంటి వాంగ్మూలలో కూడా తన తండ్రి ఈ మొత్తం నూతన విధానం నూతన మద్యం విధానాన్ని తెలుసుకునేందుకు మరింత లోతుగా అర్థం చేసుకునేందుకు ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ తో స్వయంగా కలిశారు చాలాసేపు మాట్లాడారనే అంశాన్ని కూడా మాగుంట రాఘవ తన వాంగ్మూలంలో తెలిపారు ఈ రకంగా అరవింద్ కేజ్రీవాల్ ముఖ్య కుట్రదారుడుగా ఏ రకంగా ఉన్నాడు అన్న అంశాన్ని కూడా చాలా స్పష్టంగా ఈడీ తన ప్రకటనలో పేర్కొనడం జరిగింది అదేవిధంగా ఈ మొత్తం వ్యవహారంలో సిసోడియా మాజీ కార్యదర్శిగా అంటే ఆయన కార్యదర్శిగా అప్పట్లో పనిచేసినటువంటి సి అరవింద్ రెండు వేల ఇరవై రెండులో డిసెంబర్లో వాంగ్మూలం ఇచ్చారు ఆ వాంగ్మూలంలో అంతకు క్రితం సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో రూపొందించినటువంటి ఈ మద్యం విధానానికి సంబంధించినటువంటి ఒక డాక్యుమెంట్ను ఒక పత్రాన్ని ఈ సి అరవింద్కు మంత్రిగా ఉన్నటువంటి సిసోడియానే అందజేశారు అయితే ఈ డాక్యుమెంట్ ఆధారంగా ఒక రాష్ట్ర మంత్రుల బృందం ఈ నూతన మద్యం విధానం గురించి చర్చించినట్లు ఈ డాక్యుమెంట్ ఆధారం చేసుకుని ఒక నివేదికను రూపొందించాలని ఆ నివేదిక ఈ రాష్ట్ర మంత్రుల బృందం ఆమోదించినట్లుగా ఈ ఒక డాక్యుమెంటరీని ఒక రిపోర్ట్ను తయారు చేయాలని చెప్పి సిసోడియా ఆ మేరకు ఆదేశించినట్టుగా కూడా సి అరవింద్ అంటే సిసోడియా ముఖ్య కార్యదర్శిగా పంచినటువంటి సి అరవింద్ తన వాంగ్మూలంలో ఈడీకి ఇవ్వడం జరిగింది అయితే సిసోడియా ఒక సందర్భంలో తనను రావాలని పిలిచినప్పుడు కేజ్రీవాల్ నివాసానికి వెళ్ళినప్పుడు అక్కడ సత్యేంద్ర జైను కూడా ఉన్నాడని సత్యేంద్ర జైను సిసోడియా వీరంతా కూడా అక్కడ ఉన్న సందర్భంలో తనకిచ్చిన అంతంలో సిసోడియా ఇచ్చినటువంటి డాక్యుమెంట్ ఆ పత్రాన్ని ఆధారం చేసుకొని ఈ రకంగా రాష్ట్ర మంత్రులు బృందం చర్చించి ఒక నూతన మద్యం విధానాన్ని రూపొందించినట్లుగా ఒక నివేదికను కూడా రూపొందించాలని కోరారని చాలా ఆశ్చర్యకరంగా తన వాంగ్మూలంలో ఇలాంటిది ఎప్పుడు కూడా ఏ సందర్భంలోనూ రాష్ట్ర మంత్రుల వర్గం చర్చించలేదు ఇలాంటి నూతన విధానం గురించి ప్రతిపాదించలేదు దీని గురించి చర్చించలేదన్న అంశాన్ని మొత్తం ఈ కుట్ర పరిణామ క్రమాన్ని ఈడీ తన ప్రకటనలో పేర్కొనడం జరిగింది ఈ రకంగా కుట్రకు దారి పరిస్థితులను పరిస్థితులు చాలా స్పష్టంగా తెలియజేసి ఈ కారణాల చేత ఢిల్లీ సీఎం ప్రధాన కుట్రదారుగా ఉన్నాడని అందుకనే అరెస్ట్ చేసినట్టుగా ఈ ఈడీ ప్రస్తావించడం జరిగింది ప్రకటన చేయడం జరిగింది ఈ సందర్భంగానే ఈ ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ నివాసానికి వెళ్ళి మొత్తం అక్కడ సోదాలు నిర్వహించేందుకు వెళ్ళటం ఆ మేరకు వెనువెంటనే తొమ్మిది సార్లు ఇప్పటి వరకు కూడా ఈడీ ఇచ్చినటువంటి ఆదేశాలను నోటీసులను బేఖాతరు చేయడం జరిగింది ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ ఈ సందర్భంగా అరెస్ట్ చేసి ఈడీ ప్రధాన కార్యాలయం తీసుకురావటం ఈడీ అధికారుల కస్టడీలో విచారణ చేయాలని చెప్పి ఈడీ అధికారులు నిర్ణయించుకున్నారు ఆ మేరకు ఈ రోజు గురువారం రేపు శుక్రవారం శుక్రవారంలో రేపు సుప్రీంకోర్టులో కూడా దీనికి సంబంధించి అరెస్టును వ్యతిరేకిస్తూ ఆమ్ ఆద్మీ పార్టీ నేతలు సుప్రీంకోర్టుకు వెళ్తున్నారు ఇదే సందర్భంలో ఈడీ అధికారులు తమకు కస్టడీ ఇవ్వాలని చెప్పి రౌజ్ ఎవెన్యూ కోర్టు అంటే ఈడీ ప్రత్యేక న్యాయస్థానంలో అరవింద్ ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ని ప్రవేశపెట్టబోతున్నాడు ఈ సందర్భంగా ఈడీ కోర్టు గతంలో ఈడీ అధికారులు ప్రవేశపెట్టిన ప్రతి నిందితుడు ప్రతి నిందితుడు యొక్క కస్టడీని కూడా అనుమతించింది ఆ మేరకు రేపు ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ కష్టం కూడా ఖచ్చితంగా అనుమతిస్తుంది ఆ మేరకు ఈడీ అధికారులు ఈ ఈడీ ప్రధాన కార్యాలయంలో ఇతర నిందితులు కూడా ఇప్పుడున్నీ బీఆర్ఎస్ నేత నాయకురాలు కి కవిత కూడా ఇదే ప్రధాన కార్యాలయంలో ఒక సెల్లో ఉన్నారు ఈ సందర్భంగా అరవింద్ కేజ్రీవాల్ కూడా ఒక సెల్లో ఉంచి కస్టడీ అనుమతించిన తర్వాత రఘుజీవన్యూ కోర్టు ప్రత్యేక న్యాయస్థానం ఆ మేరకు విచారణ ప్రక్రియ కొనసాగుతుంది ఎన్ని రోజులు కొనసాగుతుంది ఏ రకంగా కావలసింది చెప్పలేం కానీ ఖచ్చితంగా ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ పెద్ద ఎత్తున సుదీర్ఘమైనటువంటి ఈ యొక్క విచారణను ఎదుర్కోబోతున్నారు ఆ విధంగా సుప్రీంకోర్టు ఇప్పటికే ఢిల్లీ హైకోర్టు ఈ విషయంలో జోక్యం చేసేందుకు తాను సిద్ధంగా లేదన్న అంశాన్ని చాలా స్పష్టంగా చెప్పడంతో సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది రేపు సుప్రీంకోర్టు ఏం చెప్తుందో చూడాలి అయితే రౌజన్ కోర్టు కూడా ఖచ్చితంగా అరవింద్ కేజ్రీవాల్ ప్రధాన కుట్రదారుడిగా ఉన్నటువంటి పరిస్థితును చాలా విసి విప్లవ చాలా విశదీకరించడంతో ఆ మేరకు రేపు రావుజవని కోర్టు ఖచ్చితంగా రిమాండ్ను కూడా ఆమోదించే అవకాశం ఉంది ఇక్కడ సుదీర్ఘంగా ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ ఈ లిక్కర్ స్కామ్లో విచారణ ఎదుర్కోబోతున్నారు చూడాలి పరిస్థితుల్లో రేపు సుప్రీంకోర్టు ఏం చెబుతుందో ప్రస్తుతానికి మాత్రం లిక్కర్ స్కామ్ తుది దశకు చేరుకుంది గతంలోనే అనేక సందర్భాల్లో పెద్ద ఎత్తున దీనికి సంబంధించి విచారణ జరుగుతున్న క్రమంలో అరవింద్ కేజ్రీవాల్ వైపిక అన్ని దారులు కూడా అందరూ కూడా వేళ్లు చూపించడం జరిగింది అరవింద్ కేజ్రీవాల్ ప్రధాన కుట్రదారుడుగా ఈడీ తన ప్రకటనలు కూడా చాలా స్పష్టంగా పేర్కొనడం జరిగింది అరవింద్ కేజ్రీవాల్ అరెస్టుతో లిక్కర్ స్కామ్ తుది దశకు చేరుకుంది ఇక విచారించిన తర్వాత ఈడీ ప్రతిపాదించే ఆరోపణలు సాక్షాధారులు వీటన్నింటినీ ఆధారం చేసుకుని ఈ కేసు ఒక మలి దశకు చేరుకునే అవకాశం ఉంది పూర్తి స్థాయిలో లిక్కర్ స్కామ్ ఇప్పటి రోజు ఈ పరిణామ క్రమాన్ని చూసినట్లయితే ఒక తుది దశకు చేరుకుంది ప్రధాన నిందితుడిగా ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఒక నూతన విధానాన్ని రూపొందించి మద్యం వ్యాపారులకు ప్రయోజనం కలిగించే రీతిలో ఈ విధానాన్ని రూపొందించారు అన్న అంశాన్ని ఆరోపణలు ఎదుర్కొంటున్నటి ఢిల్లీ ప్రభుత్వం ఢిల్లీ ప్రభుత్వాధినేతగా ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాలు ఈ ఆరోపణలన్నింటికి సమాధానం చెప్పాలి దీని దీనికంటే కూడా మొత్తం ఈ నూతన విధానాన్ని రూపొందించడం ద్వారా వంద కోట్ల రూపాయలు ఆమ్ ఆద్మీ పార్టీకి మద్యం వ్యాపారులు ముడుపులు చెల్లించారు ఇది ప్రధానమైనటువంటి ఆరోపణ ఈ ఆరోపణల భాగంగా కుట్రలో సిసోడియాతో కలిపి భాగస్వాములు అయ్యారని చెప్పి బీఆర్ఎస్ నాయకురాలు కె కవిత ఆరోపణలు ఎదుర్కొంటున్నారు మొత్తం ఈ కేసు ఒక తుది దశకు చేరుకుంది ఈడీ అధికారులు రేపటి నుంచి ఈడీ ప్రధాన కార్యాలయంలో చేయబోయే విచారణలో అరవింద్ కేజ్రీవాల్ ఏం సమాధానం ఇస్తారు అన్న అంశాన్ని చూడాలి దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో విచారణ జరిపిన తర్వాత చాలా స్పష్టంగా ఎవరెవరు సాక్షులు ఏ రకంగా దీనికి సంబంధించిన వాంగ్మోనం ఇచ్చారు అదేవిధంగా నిందితులు ఏ రకంగా వాంగ్మూలం ఇచ్చారు వీటన్నిటిని ఆధారం చేసుకుని ఫైనల్గా దీనికి సంబంధించి ఈడీ ఒక ప్రత్యేకమైనటువంటి ఒక నివేదికను కూడా రూపొందించి కోర్టులో సమర్పించి ఆ మేరకు శిక్షణ వేయాలని చెప్పి కూడా అభ్యర్థించే అవకాశం ఉంది మొత్తానికి లిక్కర్ స్కాము రెండేళ్లుగా సుదీర్ఘంగా కొనసాగుతున్నటువంటి లిక్కర్ స్కామ్ తుది ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ తో ఆ మేరకు రేపటి నుంచి ఈ సుదీర్ఘ విచారణ ప్రక్రియ కూడా కొనసాగబోతుంది ప్రసాద్ ఇప్పుడు ప్రొసీజర్ ఏంటి అంటే కేజ్రీవాల్ ని ఈడీ ఆఫీస్ కి తరలించిన తర్వాత కార్యాలయానికి తదుపరి ప్రొసీజర్ ఏంటి ఆయనకి ఈ నైట్ కి రెస్ట్ ఇస్తారా ఏం జరగబోతుంది ప్రసాద్ నోకా ఎప్పుడైనా ఎప్పుడైనా నిందితుడిని ప్ర ఈడీ ప్రధాన కార్యాలయానికి తీసుకురాగానే వైద్యులు పరీక్షలు నిర్వహిస్తారు ఆయన ఆరోగ్య పరిస్థితి గురించి తెలుసుకుంటారు అదేవిధంగా ఇతరత్ర ఏదన్నా వైద్య సహాయం కావాలంటే దాన్ని అందచేయడం జరుగుతుంది ఏదన్నా అత్యవసర పరిస్థితుల్లో హాస్పిటల్లో చేర్చాలనే అంశాన్ని కూడా కనుక డాక్టర్లు కనుక ప్రతిపాదించి సిఫార్సు చేసినట్లయితే హాస్పిటల్కి కూడా చేర్చేందుకు కూడా అవకాశం ఉంది మొత్తంగా పరీక్షలు నిర్వహించిన తర్వాత ఎలాంటి అవసరం ఉన్నా ఏదైనా మెడికేషన్స్ ఏదన్నా తీసుకుంటున్నా కానీ అలాంటివి కూడా ప్రొవైడ్ చేసేందుకు కూడా ఈడీ అధికారులు సిద్ధం చేస్తారు ఈ రకంగా ముందుగా వైద్యులు దీనికి సంబంధించినటువంటి పరీక్షలు నిర్వహించిన తర్వాత వైద్యులు ఇచ్చే నివేదిక వాళ్ళు ఇచ్చే రిపోర్ట్ను ఆధారం చేసుకొని తదుపరి ఈడీ అధికారులు చర్యలు తీసుకునే అవకాశం ఉంది ఆ తర్వాత ఈరోజు మాత్రం ఎలాంటి విచారణ ఉండబోదు ఈసా ఈ రోజుకు మాత్రం విశ్రాంతి తీసుకోవాల్సి ఉంటుంది సహ ఒక సెల్లో కూడా పెడతారు ఇప్పటికే సెల్ కూడా ఈడీ ప్రధాన కార్యాలయంలో ఇలాంటి నిందితులకు గాను ప్రత్యేకంగా ఒక సెల్స్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి ఒక సెల్లో ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కూడా ఉంచుతారు అదేవిధంగా ఇప్పుడు ఈ ఈడీ ప్రధాన కార్యాలయంలోనే బీఆర్ఎస్ నేత నాయకురాలు కే కవిత కూడా ఉన్నారు ఈ రకంగా రేపటి నుంచి రేపు ఉదయం కోర్టులో రౌజ్ ఎవెన్యూ ఈడీ ప్రత్యేక న్యాయస్థానంలో నిందితుడిగా ఆరోపణలు ఎదుర్కొంటున్నటి ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ను కస్టడీకి ఇవ్వాలని తమ అధీనంలో ఉంచుకోవాలి తాము ప్రశ్నించాలి అనేకమైనటువంటి అంశాలపై ఆయన వాంగ్మూలం తీసుకోవాలి ఆయన ఆయన యొక్క చెప్పే సమాధానాన్ని మేము నమోదు చేసుకోవాలి అని చెప్పి కస్టడీ కోరబోతున్నారు కస్టడీ ఖచ్చితంగా ఆమోదించడం జరుగుతుంది ప్రత్యేక న్యాయస్థానం కస్టడీ కూడా ఇవ్వడం జరుగుతుంది ఆ తర్వాత ఈడీ అధికారుల కస్టడీలో అరవింద్ ఢిల్లీ ముఖ్యమంత్రి సి అరవింద్ కేజ్రీవాల్ ఇచ్చే సమాధానాలను కూడా నమోదు చేయడం జరుగుతుంది కాన్ఫరంటేషన్ పద్ధతిలో ముఖాముఖిగా కూర్చొని వీడియో కాల్స్ ద్వారా కూడా ఆయన ఇచ్చే వాంగ్మలను రికార్డు చేస్తారు లిఖిత పూర్వకంగా నిందితుడిగా ఆరోపణలు ఎదుర్కొంటుంది ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ తాను ఇచ్చే సమాధానం కూడా ఆయనే స్వయంగా రాయాల్సి ఉంటుంది అదేవిధంగా ఆయన ఇచ్చే సమాధానం వీడియో కూడా రికార్డు చేస్తారు వీటన్నిటినీ ఆధారం చేసుకుని సుదీర్ఘంగా విచారణ జరిగేందుకు అవకాశం ఉంది పైగా ఇప్పుడు ఎన్నికలు కూడా ఉన్నాయి రాజకీయ కోణాలు కూడా ఉన్నాయి కాబట్టి సుదీర్ఘంగా ఆయన విచారణ ఎదుర్కొనేందుకు అవకాశం ఉంది ఆ తర్వాత తదుపరి ఫైనల్గా ఈడీ అధికారులు ఇచ్చే రిపోర్ట్ ఆధారం చేసుకుని కోర్టులో ప్రవేశపెట్టి శిక్షను మంజూరు చేయాలని చెప్పి కూడా ఈడీ అధికారులు కోరే అవకాశం ఉంది మొత్తంగా లిక్కర్ స్కామ్ గత రెండేళ్లుగా ప్రతిరోజు కూడా దీనికి సంబంధించినటువంటి అంశం ఈడీ అధికారులు ప్రస్తావిస్తున్నారు అనేటువంటి వార్తల్లో ప్రధానమైనటువంటి పెద్ద స్కామ్గా ఇది ప్రచారం జరిగింది వార్తలు కూడా విలువలై ఈ నేపథ్యంలో రెండేళ్లుగా జరిగినటువంటి ఈ లిక్కర్ స్కామ్ ఒక తుది దశకు చేరుకుంది ఈరోజు అరవింద్ అంటే ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ అరెస్టుతో తుది దశకు చేరుకుంది ఆ తర్వాత ఈడీ ప్రధాన కార్యాలయంలో విచారణ కొనసాగుతుంది ప్రసాద్ అంటే ఇప్పటి వరకు ఈ కేసులో ఎవరెవరినైతే విచారించారో అదే ప్రాసెస్ లో అదే విధంగా కేజ్రీవాల్ విచారిస్తారా ఆయన సీఎం కనుక ఏవైనా ప్రత్యేకమైన ఇదిలో విచారిస్తారా ఆయన్ని అలాంటిది ఉండదు ఎక్కడ కూడా భారత చట్టం ప్రకారం అదేవిధంగా చట్టం అందరికీ కూడా సమానమే చట్ట ప్రకారం ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటారో నిందితులుగా ఉన్నారో వారందరినీ ఏ రకంగా అయితే ఉంటుందో ప్రతి ఒక్కరు కూడా అదే రకమైన రీతిలోనే ఈడీ అధికారులు ప్రశ్నించడం జరుగుతుంది ఆ ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు కానీ ఏముండవు అదేవిధంగా ఢిల్లీ ముఖ్యమంత్రి పదవులతో ఏ సంబంధం లేదు ఒక చట్టానికి సంబంధించి చేసినటువంటి నేరానికి ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటారో నిందితుడుగా ఆ అధికారులు ప్రశ్నించే అన్ని అంశాలకు కూడా సమాధానం చెప్పాల్సి ఉంటుంది అదేవిధంగా ఒకే రకమైన రీతిలో ప్రశ్నలు ఉంటాయి ఒకే రకమైన రీతిలో సమాధానం రాబట్టేందుకు కూడా ఈడీ అధికారులు ప్రయత్నం చేస్తారు ఇవన్నీ కూడా ఎక్కడా కూడా ఎవరికి ప్రత్యేకతలు అదేవిధంగా ప్రత్యేకమైనటువంటి ఒక వెసులుబాటు అంటూ ఏముండదు ఎలాంటి మినహాయింపులు కూడా ఉండవు ఖచ్చితంగా అందరికీ నిందితులు ఈ మొత్తం స్కామ్లో ఏ నేరం చేసినా కానీ ఎవరైనా కానీ చట్టం ముందు అందరూ సమానలే కాబట్టి అందరికీ కూడా ఒకే రకమైన రీతిలో ఈ ప్రశ్నలుంటాయి విచారణ కొనసాగుతుంది అదేవిధంగా రేపు ఉదయం రౌజ్ ప్రత్యేక న్యాయస్థానంలో ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ను ప్రవేశపెట్టి సాక్షులు అదేవిధంగా నిందితులుగా ఉండి తరువాత సాక్షులుగా మారి వాళ్ళు ఇచ్చే వా వాళ్ళు ఇచ్చినటువంటి వాంగ్మూలాలను వీటన్నిటిని కూడా కోర్టుకు సమర్పించి వీటిని ఆధారం చేసుకుని తమకు కస్టడీకి అరవింద్ కేజ్రీవాల్ ఇవ్వాలని చెప్పి ఈడీ అధికారులు కోరబోతున్నారు రేపు ఖచ్చితంగా కస్టడీ అంటే ఈడీ కస్టడీకి ఈడీ రౌజెన్యూ కోర్టు ప్రత్యేక న్యాయస్థానం మంజూరు చేయడం ఖాయం ఆ మేరకు సుదీర్ఘంగా విచారణ కొనసాగడం కూడా ఖాయం రైట్ ప్రసాద్